Allu Arjun నటించిన దేశముదురు సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన నటి హన్సికా మోత్వాని తన అందం, అభినయంతో మొదటి సినిమాతోనే మెప్పించింది. కానీ ఆ తర్వాత ఆమెకి సరైన అవకాశాలైతే రాలేదని చెప్పొచ్చు. చాలా కాలం తర్వాత ప్రస్తుతం ఆమె ఈటీవీలో ప్రసారమవుతున్న డీ సెలబ్రిటీ డ్యాన్స్ షోతో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. హన్సికాకి ఒక అన్నయ్య ఉన్నాడు. తన పేరు ప్రశాంత్. తనకి బాలీవుడ్ బుల్లితెర నటి అయిన ముస్కాన్తో వివాహం జరిగింది. అయితే ప్రశాంత్, ముస్కాన్ రెండు వేల ఇరవై రెండు నుంచి విడిగానే ఉంటున్నారట. రీసెంట్గా ముస్కాన్ తన భర్త ప్రశాంత్ మీద, ఆడపడుచు హన్సికా మోత్వాని మీద కేసు ఫైల్ చేసింది. రెండు వేల ఇరవైలో పెళ్లి తర్వాత కొన్ని రోజులకే ఖరీదైన గిఫ్ట్స్ కావాలని హన్సిక, ఆమె అమ్మ జ్యోతి ఒత్తిడి తెచ్చారట. తమ మ్యారేజ్ లైఫ్లో కూడా హన్సిక ఎక్కువగా ఇంటర్ఫియర్ అయ్యేదని, తన వల్లే గొడవలయ్యేవని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు ముస్కాన్. అత్త ఆడపడుచు పెట్టిన torture వల్ల ఫేషియల్ పెరాలసిస్ వచ్చిందని కూడా ఆమె చెప్పారు. గృహహింస కింద హన్సిక మీద, ఆమె అన్న మీద ఆమె కేసు ఫైల్ చేయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై హన్సిక ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోవడం విశేషమనే చెప్పొచ్చు. ప్రస్తుతం ముస్కాన్ పెట్టిన ఈ కేసు నెట్టింట్లో వైరల్గా మారింది.